ఈరోజు ఆసిఫాబాద్ కలెక్టరేట్కు జిల్లా ఇన్ఛార్జి మంత్రి సీతక్క గారు వచ్చారు. ఈ సందర్భంగా ప్రధానంగా పోడు భూముల సమస్యల మీద మంత్రికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఆసిఫాబాద్ జిల్లా డివిజన్ దానాపూర్ గ్రామస్తులు, అదేవిధంగా కాగజ్నగర్ డివిజన్ మండలం సంబంధించినటువంటి అంకుశాపురం గ్రామస్తులు, ఈ రెండు గ్రామాల్లో పోలీసు వాళ్ళు, అటవీ శాఖ అధికారులు వచ్చి దాడులు చేస్తూ ఉన్నారు. ఈ రెండు గ్రామాల ప్రజలు గత 50 సంవత్సరాలుగా వాళ్ళు భూములు దున్నుకుంటున్నారు, అక్కడే జీవనం గడుపుతున్నారు, స్థిర నివాసం ఉంది, వాళ్ళకి పట్టాలు ఉన్నటువంటి ఉన్నాయి, తెలంగాణ పాస్బుక్లు వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ ఉండగా కూడా వాళ్ళ కొత్తగా పోయి మాది ఫారెస్ట్ భూమి అని వాళ్ళ రిజర్వ్ ఫారెస్ట్ అని పోతా ఉన్నారు. రెవెన్యూ రికార్డులో రెవెన్యూగా చూపెడుతుంది, గవర్నమెంట్ ఇచ్చినటువంటి పట్టాలు ఉన్నాయి. అయినా ఫారెస్ట్ అధికారులు పోయి వాళ్ళని వ్యవసాయం చేయలేకుండా అడ్డుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. మేము ప్రభుత్వాన్ని కోరేటువంటిది, గత ప్రభుత్వం ఇట్లనే వాళ్ళ పోడు భూమి రైతుల మీద దాడులు చేసింది, వాళ్ళ ఫలితాలు అనుభవిస్తూ ఉంది. కనుక ఇవాళ ఓటమి చవి చూసింది. అందుకే గిరిజనులు లేకపోతే గిరిజనేతరులు సాగు చేసుకుంటున్నటువంటి భూముల్లో ఫారెస్ట్ వాళ్ళ దౌర్జన్యాన్ని ఆపాలని మేము మంత్రికి వివరించడం జరిగింది. అందుకే మేము కోరేటువంటిది, ఈ ఇప్పుడున్నటువంటి పోడు భూములన్నింటినీ కూడా మీరు పట్టాలు ఇవ్వాలి. శాశ్వతంగా వాటికి పట్టాలు ఇవ్వడం ద్వారా రైతు బంధు వస్తుంది, వాళ్ళకి అనేక సౌకర్యాలు కలుగుతాయి. కనుక వాళ్ళందరికీ పట్టాలు ఇవ్వాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీకి, ప్రభుత్వానికి ఉందనేటువంటి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇదే విధానాన్ని కొనసాగిస్తే ఈ రెండు ప్రాంతాలతో పాటు తుంగడం, అదేవిధంగా కడంబ ప్రాంతాలలో, ఆసిఫాబాద్ జిల్లాలో అనేక ప్రాంతాల్లో ఫారెస్ట్ అధికారులు పోడు భూములు గత 50 సంవత్సరాలుగా చేస్తున్న పోడు భూములలో ఇవాళ అడ్డుకుంటున్నారు. మేము చెప్పేది ఒకటే, కొత్తగా పోడు భూములు ఒక ఇంచు కూడా మేము కొట్టాం. అదేవిధంగా మా పోడు భూముల్ని ఒక ఇంచు కూడా వదలం ఈ ప్రభుత్వానికి, మాకు పట్టాలు ఇవ్వాల్సిందే. ఇదే విధానం కొనసాగితే, తిరిగి ఫారెస్ట్ అధికారులు మా మీద దాడులు కొనసాగితే ఖచ్చితంగా మేము ఆందోళన కార్యక్రమాలు చేపడతామనేటువంటి జిల్లా వ్యాప్తంగా ఈ కలెక్టరేట్ ముట్టడిస్తామని కూడా ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తాము.